Naveena Jyothishyam channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలాలని తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో కన్యాలగ్న జాతకులకి, అంటే మీరు గనక కన్యాలగ్నంలో గనక జన్మించి ఉంటే ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. నేను ఈ సంవత్సరంలో ఏ ఏ గ్రహాలకి ఏ ఏ సమయాల్లో గోచార ఫలం అనేది అధికంగా ఉన్నాయి, ఏ ఏ టయాల్లో ఏ ఏ గ్రహాలు గోచార ఫలాన్ని అందిస్తున్నాయి అనేది ఒక పట్టిక రూపంలో తయారు చేసి, దీనికి చాలా టైం తీసుకుంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చేసి ఇక్కడ మీకు డిస్ప్లేలో ఉంచారనమాట. అంటే ఈ టయాలలో ఆయా గ్రహాలకి గోచార ఫలం అనేది ఉంటుంది. ఈ సంవత్సర కాలానికి పరిగణించి క్యాలిక్యులేట్ చేసి ఇచ్చానమాట. ఇక ఏ గ్రహం ఎక్కడుంది, ఈ ఏ హౌస్లో ఉంది, ఎప్పుడు మారుతుంది ఆ రాశిలో నుంచి ఇంకో రాశిలోకి, ఇవన్నీ కూడా మీకు అవసరం లేదు కాబట్టి ఇవన్నీ చెప్పడం లేదు. ఇక సుత్తి కొట్టకుండా డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తే, కన్యాలగ్న జాతకులకి బుధుడు, శుక్రుడు, శని ఈ మూడు గ్రహాలు యోగించేటటువంటి గ్రహాలు, అంటే శుభగ్రహాలుగా పరిగణిస్తాం. ఈ మూడు గ్రహాలే మీకు మంచిని చేస్తూ ఉంటాయి. అందువల్ల మనం ముందుగా శనిని కనుక పరిగణిస్తే, శనికి ఈ సంవత్సరంలో గోచార బలం కేవలం 4 నెలలు మాత్రమే ఉంది. ఇది 13వ తారీఖు జూలై నుంచి 28వ తారీఖు నవంబర్ మధ్య మాత్రమే శని ఆయన ఫలితాలని ఈ సంవత్సరంలో ప్రబలంగా ఇవ్వగలుగుతున్నాడు. ఈ సమయం మీకు చాలా అదృష్టాన్ని ఇచ్చేటటువంటి సమయం. మీకు పంచమ షష్టాధిపతి అయినటువంటి శని మీకు ఆయా స్థానాలకు సంబంధించి అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉంటాడు. శని ఆయుష్కారకుడు కాబట్టి ఈ సమయాల్లో మీకు గండాలు ఇవన్నీ కూడా ఏమన్నా ఉన్నా మీ జన్మజాతకంలో అవన్నీ కూడా పెద్దగా పనిచేయవు. శని ప్రబలంగా ఉన్నాడు. మీ తోటి వాళ్ళు, మీ కింద పనిచేసే వాళ్ళు కానీ, మీ సూపర్వైజర్స్ కానీ ఎవరైనా కూడా అందరూ కూడా మీకు అండదండలు అందిస్తారు. ఉద్యోగం పరంగా మీకు చాలా అనుకూలత అనేది ఉంది. వృత్తి ఉద్యోగము ఈ సమయంలో, అంటే ఈ 4 నెలలు నేను చెప్పేది, శనికి గోచార ఫలం ఉన్నటువంటి 4 నెలలు, 13వ తారీఖు జూలై నుంచి 28వ తారీఖు నవంబర్ వరకు అనమాట. ఈ సమయంలో మీకు ఉద్యోగము, వృత్తి ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోర్టు వ్యవహారాల్లో కూడా మీదే విజయం అనేది ఉంటుంది. మీతో దాగుడు మూతలాడుతున్నటువంటి విజయం కూడా ఇప్పుడు మిమ్మల్ని ఆవరించేటటువంటి అవకాశం అనేది ఉంది. అప్పుల బాధల నుంచి బయటపడతారు. మీకు కొత్త రుణాలు కావాలంటే కూడా మంజూరు అవుతాయి. ఉన్న రుణాలను తీర్చాలనుకుంటే కూడా మీరు తీర్చేటటువంటి స్థితిలో ఉంటారు.
ఈ సమయంలో మీ గృహంలో శుభకార్యాలు జరిగేదానికి అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ఎవరైతే సంతానం కోసం తహతహలాడుతున్నారో వాళ్ళు శుభవార్తలు వినేదానికి, సంతానం కలిగేదానికి అనుకూలత అనేది ఉంది. ఈ సమయంలోనే మీ గృహంలో శుభకార్యాలు జరిగేదానికి కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ఊరు వారితో కానీ, మీ బంధువులతో కానీ, స్నేహితులతో కానీ అందరితో కూడా మీరు చక్కగా హ్యాపీగా ఉంటారు. మానసిక ప్రశాంతత అనేది కనిపిస్తూ ఉంది. ఐరన్ రిలేటెడ్గా ఎవరైనా బిజినెస్లు చేస్తూ ఉంటే అవి చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది. లిక్కర్ బిజినెస్లు కూడా, బ్రాందీ షాపులు ఇటువంటి వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి సమయము. అందువల్ల ఈ విధంగా ఈ సకల శుభాలుని ఈ శని భగవానుడు ఈ 4 నెలల్లో ఇస్తూ ఉన్నాడు. అయితే మనం కనుక గతంతో కనుక పోల్చుకుంటే గత 5 సంవత్సరాల నుంచి శనికి కంటిన్యూస్గా గోచార ఫలం అనేది ఉంది. అందువల్ల మీకు చాలా శుభాలని చేశాడు. 2020, 21, 22 ఈ ప్రాంతంలో కరోనా టైంలో చూసుకుంటే ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడినా మీ వరకు కాస్త అనుకూలంగానే, అంటే మంచి ఇన్కమ్ రావడము, ఆదాయం రావడము అన్నీ కూడా జరిగాయి. కానీ కంటిన్యూస్గా ఉండడు కదా. గత కంటిన్యూస్గా 5 సంవత్సరాల నుంచి శని యోగించి ఈ సంవత్సరంలో మాత్రం 4 నెలలే ఇస్తున్నాడు. ఒకవేళ మీకేమన్నా పెండింగ్లు ఉండి, అంటే ఆ సమయంలో మీకేమన్నా చేజారాయి అవకాశాలు, మళ్ళీ ఆ అవకాశం కనుక వస్తే నేను గ్రాబ్ చేస్తాను, పట్టుకుంటాను అన్న ఉద్దేశంలో కనుక మీరుంటే ఈ సమయంలో మీకు ఏ అయితే చేజారాయో ఇంతకుముందు అవకాశాలు అవి మళ్ళీ వచ్చేదానికి అవకాశం ఉంది. చక్కగా ఈ సమయాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఇక బుధుడు శుక్రుడిని కనుక మనం కనుక పరిగణలోకి తీసుకుంటే ఈ బుధునికి శుక్రునికి గోచార బలం ఎక్కడుందో పైన పట్టికలో ఇచ్చాను. అంటే శనికి గోచారం లేని మిగతా 8 నెలలంతా కూడా బుధునికి శుక్రునికి గోచార ఫలం అనేది ఉంది. ఈ సమయంలో బుధుడు శుక్రుడు గోచార ఫలాన్ని బాగా ఇస్తాడు. ఈ బుధుడు మీ లగ్నాధిపతి, అందువల్ల 8 నెలల కాలం పాటు మీకు లగ్న బలం అనేది ఉంది. లగ్న బలం ఎప్పుడైతే ఉంటుందో అన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు నమ్ముతారు, మీరు చేయాలనుకున్నది చేస్తారు. ఎంతమందిని మీరు ఎన్ని సలహాలు అడిగినా మీరు దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఎవాల్యుయేట్ చేసి మీ మనసుకు నచ్చిందా నచ్చలేదా, లేదా దాంట్లో నిజముందా లేదా అని చెప్పి చూస్తారు. అంటే సలహాలు అడుగుతారు, దాన్ని మళ్ళీ మీకు నచ్చినట్లుగానే మీరు తీసుకొని చేస్తారు. అంటే బాధ్యత కూడా మీరే తీసుకుంటారనమాట. అంటే ఈ పని నేనే చేస్తున్నా, ఇది సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ నాదే బాధ్యత అన్నట్టుగా మీరు మీ మనసు పెట్టి మనస వాచ కర్మన మీ పనులన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తారు. మీరు సక్సెస్ను కూడా చూస్తారు. ప్రతి ఒక్కటి క్యాలిక్యులేటెడ్ మైండ్గా ఉంటారు మీరు. మీ క్యాలిక్యులేషన్ ప్రకారంగానే ఈ 8 నెలలు కూడా జరుగుతుంది. మీ అంచనాలు మాత్రం ఏమాత్రము తారుమారు కావు. మీరు మీ అంచనాలు ఏ విధంగా వేశారంటే మీరు వేసేటటువంటి అంచనాలు కూడా ఏదో సింపుల్గా పెట్టుకోరు టార్గెట్స్. దానికి ఒక రియలిస్టిక్గా ఆలోచించి ఈ సమయానికి ఇది పూర్తి అవుతుంది లేకపోతే ఇది అవుతుందా కాదా అని చెప్పేసి మీకు అన్నీ తెలుసు.
నిజంగా అన్నీ కూడా బెరీజు వేసుకొని అంచనాలు పెట్టుకుంటారు, అంచనాలని ప్రణాళిక చేస్తారు. దాని ప్రకారంగానే మీ ప్రణాళిక ప్రకారంగానే పనులన్నీ కూడా జరుగుతాయి. వీటికి బుధుడు శుక్రుడు ఉపయోగపడుతూ ఉన్నాడు. ఈ సమయంలో కుటుంబ వాతావరణం కూడా బాగుంది. ధనపరంగా అనుకూలతలు అనేవి వస్తూ ఉన్నాయి. కుటుంబ వాతావరణం బాగుండటము అంటే ఏంటంటే కుటుంబంలోంచి కూడా మీకు పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉన్నాయి. మీకు లగ్నము బాగుంది, కుటుంబ స్థానం బాగుంది. అందువల్ల ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయి. ధనపరమైనటువంటి సమస్యలు లేకుండా జరుగుతూ ఉంటాయి. ఇక ఉద్యోగ స్థానం కూడా చాలా బాగుంది. ఈ 10 నెలలు మీకు ఉద్యోగంలో నిరభ్యంతరంగా అన్నీ సక్రమంగా ముందుకు పోతూ ఉంటాయి. విదేశీయానం చేయాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా, హైక్ రావాలన్నా ఇవన్నిటికీ కూడా అనుకూలంగా ఉంది. 8 నెలల కాలం ఉద్యోగ స్థానం బాగుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులకు కానీ. గవర్నమెంట్ ఉద్యోగస్తుల కన్నా కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులకే ఒకంత బాగుంది అని చెప్పి చెప్పాలి. ఇక మీకు బ్యాంకు బ్యాలెన్సులు నిల్వలు పెరుగుతాయి. బాగా నిల్వలని చేయగలుగుతారు. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, దానాది కార్యక్రమాల్లో పాల్గొంటారు, దైవ కార్యక్రమాలు, తీర్థయాత్రలు, గుళ్ళు, గోపురాలు ఇవన్నీ తిరుగుతూ ఉంటారు. తద్వారా మీకు గురువుల యొక్క, పెద్దల యొక్క భగవత్ ఆశీర్వాద బలము ఇవన్నీ కూడా ఉంటూ సకల శుభాలు మీకు జరుగుతూ ఉంటాయి. మీకు అత్తమామల దగ్గర నుంచి కూడా అనుకూలతలు, వాళ్ళ పిల్లల దగ్గర నుంచి కూడా మీకు అనుకూలతలు అనేవి ఉన్నాయి. వివాహం కాని వాళ్ళకి ఈ సమయంలో వివాహం కూడా జరిగేదానికి అవకాశం ఉంది. ఇక మీ జన్మజాతకంలో కనుక శుక్రుడు, బుధుడు ఏ ఏ హౌసెస్లో ఉన్నారో ఆ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ నేను మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయలేదు, ఇది వేల మందికి ఉపయోగపడేటటువంటి కామన్గా వచ్చేటటువంటి ఫలితాలు మాత్రమే చెప్తూ ఉన్నాను. ఒకవేళ మీ జన్మజాతకం కనుక చూపించుకుంటే ఆ జన్మజాతకాన్ని చూసి ఆ గ్రహాల స్థితిగతులు ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, ఏ రాసుల్లో ఉన్నాయి, ఆ అవస్థలు ఎలా ఉన్నాయి, ఏ దశ జరుగుతుంది, మహర్దశ జరుగుతుంది, ఇవన్నీ చాలా క్యాలిక్యులేషన్ చేయాలన్నమాట జన్మజాతకానికి. దానికి గోచార ఫలితాలని జోడించి చెప్పవచ్చు. అందువల్ల మీరే ఈ సమయాల్లో బుధునికి శుక్రునికి గోచార బలం ఉంది కదా, మీ హౌసెస్, మీ జాతకంలో ఏ హౌసెస్లో ఆ గ్రహాలు ఉన్నాయి దాన్ని బట్టి మీరు కూడా ఒక అంచనాకి రావచ్చు. ఇలా మీకు బుధుడు, శుక్రుడు, శని మీకు సకల శుభాలు ఈ సమయాల్లో ఇస్తూ ఉన్నారు. ఇక మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి గ్రహాలు 4 గ్రహాలు ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురువు. ఈ 4 గ్రహాలు ఏ ఏ సమయాల్లో గోచార బలం ఎక్కువగా ఉందంటే, సూర్యుడిని కనుక మనం పరిగణిస్తే 10వ తారీఖు మే నుంచి 5వ తారీఖు జూలై మధ్య, అంతేకాకుండా జనవరి 2026 నుంచి 15వ తారీఖు మార్చి 2026 వరకు కూడా ఈ సూర్య భగవానునికి గోచార బలం అనేది ఎక్కువగా ఉంది. ఈ సమయంలో సూర్యుడు ఆయన ఫలితాలు ఇవ్వగలిగినటువంటి సమర్థుడు. అందువల్ల ఈ సమయంలో మీకు కొన్ని కష్టాలు, నష్టాలు, నిద్రలేమి, నిద్ర సరిగా పట్టకపోవటము, ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు, తండ్రి గారికి సంబంధించినటువంటి సమస్యలు, తండ్రి గారితో మీ సంబంధ బాంధవ్యాలు లేకపోవటము, ఇలా కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇక చంద్రుడిని కనుక మనం చూస్తే 24వ తారీఖు ఫిబ్రవరి నుంచి 10వ తారీఖు మే మధ్య, అదేవిధంగా 23వ తారీఖు జూలై నుంచి 10వ తారీఖు ఫిబ్రవరి మధ్య, ఇవన్నీ కూడా పైన పట్టికలో ఉన్నాయి. ఈ డేట్లలో చంద్రునికి గోచార బలం ఉంది. ఈ సమయంలో మీకు లాభాలు కాస్త తగ్గటము, స్నేహితుల నుంచి బంధువుల దగ్గర నుంచి రావాల్సినటువంటి అవి మీకు సపోర్ట్ అనేది రాకపోవడము, అంతేకాకుండా మానసికంగా కొన్ని సమస్యలు, మాతృమూలకంగా సమస్యలు, ఎవరైతే కూల్ డ్రింగు, పాల వ్యాపారము ఇటువంటివి అంటే నీళ్లతో కూడినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి అంతగా కలిసి రాకపోవటము, అంటే ఇది మంచి సమ్మర్ టైమే అయినా కూడా ఏంటంటే వాళ్ళకి అనుకున్నంతగా సక్సెస్ అనేది కనిపించడు. ఒకవేళ సక్సెస్ ఉన్నా మానసికంగా మాత్రం వాళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఈ గ్రహము ఫలితాలు ఇస్తూ ఉన్నాయి, అవి మీ జన్మజాతకంలో ఎక్కడ ఉన్నాయా అన్నది కూడా మనం క్యాలిక్యులేట్ చేసి మీకు ఏ ఫలితాలు వర్తిస్తాయి అంటే పర్మిటేషన్ కాంబినేషన్లో ఏవి ఇగ్నోర్ చేయాయి, ఏవి మీకు రియాలిటీకి వస్తాయి అన్నది కూడా మనం పరిగణన చేయాలి. ఇది సాధారణంగా చెప్పేటటువంటి ఫలితాలు. ఈ విధంగా చంద్రుడు ఆ సమయంలో ప్రజ్వలిస్తూ ఉన్నాడు. ఇక కుజుడిని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే 10వ తారీఖు మే నుంచి 5వ తారీఖు జూలై మధ్య, 27వ తారీఖు ఆగస్టు నుంచి 17వ తారీఖు నవంబర్ మధ్య, ఈ మధ్యకాలంలో కుజునికి గోచార బలం అనేది ఉంది. ఈ కుజునికి ఎప్పుడైతే గోచార బలం ఉంటుందో భార్యాభర్తల మధ్య సమస్యలు సాధారణంగా ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే వివాహానికి కూడా మనం కుజదోషాన్ని పరిగణిస్తూ ఉంటాం. సోదర సోదరిమణులు అంటే తమ్ముళ్ళు చెల్లెళ్ళు వీళ్ళందరితో కూడా కొన్ని ఇబ్బందులు మనస్పర్ధలు ఇస్తూ ఉంటాడు. ధైర్యం అనేది తక్కువగా ఉంటుంది. ఇక అనుకోని దురదృష్టకరమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. సడన్గా అంతా బాగుంటుంది, అప్పటికప్పుడు ఏదో బ్యాడ్ న్యూస్ అంటారు, లేదా అప్పటికప్పుడు ఏదో లాస్ వస్తుంది, అన్నీ జరుగుతాయి, నోటి దాకా వస్తుందని కింద పడిపోవటము, ఇట్లా కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఇక ధైర్యం అనేది తక్కువగా ఉండటము, మీరు ఒక మాట మాట్లాడితే దాన్ని పదార్థాలుగా వేరే వాళ్ళు తీసి దాన్ని ఇంకో విధంగా తీసుకోవడము, ఈ విధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అందువల్ల చక్కగా ఈ సమయంలో కుజ భగవానునికి కనుక రెమెడీస్ చేసుకుంటూ ఉంటే తదనుగుణంగా వచ్చేటటువంటి కుజుడు ద్వారా వచ్చేటటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఈప్సితార్థ సిద్ధి కలిగి మీకంతా కూడా మంచే జరుగుతుంది. ఇక చివరగా మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి గ్రహం గురువు. ఈ గురువుకి సుమారుగా సంవత్సరం అంతా కూడా అంటే అక్కడక్కడ గురుబలం లేదు అయినా కూడా అంటే అవి చిన్న చిన్న టైం ఫ్రేమ్స్ అనమాట, ప్రతిదాన్ని మనం చెప్పలేం కదా. ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా గురువుకి గోచార బలం ఉంది. ఈ గురువు మీకు వ్యతిరేకంగా పనిచేస్తాడు కాబట్టి మీకు వివాహాద సమస్యలు ఇస్తూ ఉంటాడు, లేకపోతే భార్యాభర్తల మధ్య సమస్యలు, లేకపోతే జీవిత భాగస్వామి కానీ వ్యాపార భాగస్వామి మధ్య సమస్యలు, ఎవరైతే స్కూల్స్ ఇటువంటివి పెట్టాలనుకుంటారో ఆ వృత్తిలో ఉన్న వాళ్ళకి కానీ వీళ్ళందరూ కూడా వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. సుఖం అనేది లేకుండా ఉంటుంది. మీరేమో సుఖంగా బతకాలనుకుంటారు, కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా మీరు వాటిని ఎంజాయ్ చేసేటటువంటి స్థితిలో ఉండరు.
మీకు ఇల్లు ఉంటుంది కానీ ఇంట్లో ఉండరు, బయట ఎక్కడో తిరుగుతూ ఉంటారు. అలా మీకు ఫెసిలిటీస్ ఉన్న వాటిని నుంచి మీరు ఆనందాన్ని పొందలేకపోతారు. గృహ కొనుగోలుకు సంబంధించి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. మీరు కనుక గృహాన్ని కనుక అమ్మాలనుకుంటే మాత్రం అమ్మేదానికి అనుకూలంగా ఉంది, కొనాలంటే మాత్రం అనుకూలత అనేది తక్కువగా ఉంది. సంతానపరమైనటువంటి సమస్యలు ఇస్తూ ఉంటాడు. మీకు మతిమరుపు అనేది ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క నాలెడ్జ్ కూడా తగ్గుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవాలి అని ఎప్పటికెప్పుడు వాయిదా వేస్తూ వెళ్తూ ఉంటారు. ఈ విధంగా ఈ గురువుకు సంబంధించినటువంటి ఫలితాలు ఆయన మీ జన్మజాతకంలో ఎక్కడెక్కడ ఉన్నాడో వాటిలో కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అందువల్ల ఏ ఏ సమయాల్లో ఏ ఏ గ్రహం వస్తుంది, ఆ గ్రహం అనుకూలత మీకు లేకపోతే వ్యతిరేకత ఉంటుందా అన్న దాన్ని బట్టి ఆయా ఫలితాలు మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఒకవేళ వ్యతిరేకంగా పనిచేసేటువంటి గ్రహం అయితే ఆ గ్రహాలకు ఆయా సమయాల్లో రెమెడీస్ చేసుకుంటూ ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలని చెప్పేసి సూచిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీకు అంతా ఈ సంవత్సరం మంచిగా జరగాలని చెప్పేసి ఆ దేవుణ్ణి నేను కూడా మీ తరపున ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.